Welcome to Red TV. నేను మీ తేజ. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఇది జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది. బట్ అంటే పోలీసులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి దీన్ని బయటకు రానివ్వకుండా చాలా మంది ఆపే ప్రయత్నం చేశారు. అసలు ఏం జరిగిందంటే, ఒక యువతి మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇందిరా నగర్ కాలనీకి సంబంధించి ఒక మహిళ కొంతమంది డబ్బుల కోసం తనని ఇబ్బంది పెడుతుంటే ఆమె తన తల్లితో కలిసి మేడ్చల్ పోలీస్ స్టేషన్కి వచ్చింది ఫిర్యాదు చేయడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి. సో వచ్చిన తర్వాత అక్కడ పోలీస్ స్టేషన్ లో ఒక ఎస్ఐ, క్రైమ్ విభాగానికి చెందిన ఒక కానిస్టేబుల్, అతని పేరు సుధాకర్ రెడ్డి, అతనికి ఆ కేసు విషయాన్ని అప్పచెప్పారు. అంటే ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయండి, తనను ఎవరో బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారంట, ఒకసారి కనుక్కోండి, కాల్ చేసి అసలు మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. తర్వాత సుధాకర్ రెడ్డి ఈమె దగ్గర మరిన్ని విషయాలు అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాడు. తన నెంబర్ కూడా ఇచ్చాడు. ముఖ్యంగా సుధాకర్ రెడ్డి తన పర్సనల్ నెంబర్ ఆ మహిళకి ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత ఆ రోజు వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్ళారు తల్లి కూతుర్లు. తర్వాత మహిళకు సుధాకర్ రెడ్డి కాల్ చేసి, ఇలా ఒక అడ్వకేట్ వచ్చారు, మాట్లాడే పని ఉంది, మీరు వస్తారా, నేను ఒక అడ్వకేట్ని సెట్ చేస్తాను, మీ వైపు అతను మాట్లాడతారు అని చెప్పేసి ఆ మహిళను సుధాకర్ రెడ్డి అతని ఇంటికి పిలిపించుకున్నాడు. పిలిపించుకున్న తర్వాత మాయ మాటలు చెప్పి మాటల్లో పెట్టి ఆమెను లోబరుచుకోవడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఎలా అంటే, నాకు ఇప్పటి వరకు కూడా పెళ్లి కాలేదు, నేను ఇలాగే సింగిల్గా ఉండిపోయాను అని చెప్పేసి ఆమెను మాయ చేసి మొత్తానికి మరి మత్తు మందు కలిపాడో ఏ మందు కలిపాడో తెలియదు కానీ తన మీద అయితే అత్యాచారం చేశాడు. సో ఆ మహిళ ఎవరికి చెప్పుకోలేకపోయింది. తనకి 31 సంవత్సరాలు. సో అంటే అతను కూడా సింగిలే కదా అని చెప్పేసి ఆ మహిళ మరి అనుకుందో, లేకపోతే మరి ఇద్దరి మధ్య ఆ రోజు ఎలాంటి వాతావరణం జరిగిందంటే ఇతనేమన్నా ఆమెను బ్లాక్మెయిల్ చేశాడా, లేకపోతే వేరే రకంగా ఏమైనా ఇబ్బందులు పెట్టాడేమో తెలియదు. కానీ ఆ రోజైతే అడ్వకేట్ సెట్ అయ్యాడని చెప్పేసి పిలిపించాడు. అదంతా అబద్ధం. ఆమెను లోబరుచుకోవడానికి అతను ఆమెను ఇంటికి పిలిచి ఆమె పైన అత్యాచారం చేశాడు. దాని తర్వాత మళ్ళీ రెండవసారి కూడా అదే విధంగా ఆమె ఇంటికి పిలిపించి మళ్ళీ ఇంకొకసారి ఆమెపై అత్యాచారం చేశాడు. తర్వాత మరి మోజు తీరిపోయిందో ఇంకా మరి అతనికి ఏమనిపించిందో ఆమెను దూరం పెట్టాడు. ఒకరోజు ఏమైందంటే, తనకి పెళ్లి కాలేదని చెప్పాడు కదా, వాళ్ళ భార్య సుధాకర్ రెడ్డికి సంబంధించిన భార్య ఈ మహిళ ఎవరైతే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిందో ఆ మహిళ సుధాకర్ రెడ్డికి ఫోన్ చేసింది. ఫోన్ చేసినప్పుడు వాళ్ళ భార్య ఎత్తింది. ఎత్తి, నీ వల్లే మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, నీ వల్లే నా పిల్లలతో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, దానికి కారణం నువ్వే అని చెప్పేసి ఫోన్లో వాళ్ళిద్దరు కూడా గొడవ పడ్డారు. అయితే సుధాకర్ రెడ్డి ఆమె నుంచి తప్పించుకోవడానికి మరి ప్లాన్ చేసుకున్నాడో లేకపోతే ఇదంతా తనకి ఎలా చేస్తాడో తెలియదు కానీ మహిళ ఇంటికి వెళ్ళి, ఇద్దరు భార్యాభర్తలు కూడా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను కొట్టి చిత్రహింసలు పెట్టి ఆమెతో పెనాయిల్ తాగించడానికి కూడా ప్రయత్నించారంట. ఇవన్నీ కూడా రీసెంట్ గానే బయటకు తెలుస్తున్నాయి. సో ఇది జరిగి ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది. గత సంవత్సరం మార్చ్ 21 తేదీన ఇదంతా కూడా జరిగింది. ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కంప్లైంట్ ఇవ్వడం, ఇదంతా కూడా. తర్వాత ఘర్షణ పడుతున్నారు ఒకరిపైన ఒకరు. పైగా ఈ మహిళ సుధాకర్ రెడ్డి వలన ఆమె గర్భం కూడా దాల్చింది. దాని తర్వాత తల్లి కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు ఈ విషయాన్ని. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆ వ్యక్తి పైన కంప్లైంట్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. బట్ ఇతనికి పోలీసులు అంటే అతను కూడా కానిస్టేబులే కాబట్టి మరి పోలీసులు, ముఖ్యంగా మేడ్చల్కి సంబంధించిన పోలీసులు అతనికి సహకరించారేమో తెలీదు, ఆ కేసుని అంతగా పట్టించుకోలేదు. దాని తర్వాత అతన్ని బదిలీ చేశారంటూ కూడా చెప్తున్నారు. మరి రిమాండ్ లో పెట్టారని చెప్పేసి ఒక వార్త అయితే బయటకు వచ్చింది. మరి రిమాండ్ లో పెడితే ఇప్పటి వరకు కూడా ఆ మహిళకు ఎందుకు న్యాయం జరగలేదు? గత నెల ఆగస్టులో ఒకసారి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చింది. ఈ నెల 3వ తారీఖున కూడా ఆమె ఫిర్యాదు చేయడం జరిగింది కమిషనరేట్ లో. దాని తర్వాత ఇప్పుడు సీరియస్ గా యాక్షన్ తీసుకున్నారు. అంటే ఇన్ని రోజులు మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? సుధాకర్ రెడ్డి ఆమెను చంపడానికి కూడా ప్రయత్నించాడంట. ఒకరోజు ఒక ప్లేస్కి తీసుకెళ్ళి, అంటే మళ్ళీ అతనితో ఉన్నది ఆ విషయం అందరికీ తెలిసిపోయింది. ఒక పక్క గర్భం కూడా దాల్చింది. మరి పెళ్లి చేసుకుంటానన్నాడో లేకపోతే వేరే ఇతర ఏం మాయ మాటలు చెప్పాడో తెలియదు కానీ ఒక ప్లేస్కి తీసుకెళ్లి ఆమెను చంపే ప్రయత్నం కూడా చేశాడు. ఆమె ఒంటి మీద గాయాలు కూడా ఉన్నాయి. ఈ పోలీస్ వ్యవస్థ అతనికి సపోర్ట్ చేస్తుంది. అందుకోసం ఇన్ని రోజులు కూడా ఒక సంవత్సరం పాటు కూడా అతను ఈ విధంగా ఆమెను హింసలు పెట్టడం, ఎటువంటి భయం లేకుండా నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుని ఇష్టానుసారంగా ఆమెతో ప్రవర్తించాడు. ఒకవేళ ఆమెను చంపేసి ఉంటే అసలు మరి పరిస్థితి ఏంటి? మేడ్చల్ పోలీస్ స్టేషన్లో మరి అక్కడ ఎస్ఏ ఉన్నారా, సిపి ఉన్నారా? మరి వాళ్ళెవరు దృష్టికి ఈ కేసు విషయాలు మరి వెళ్ళలేదా? వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళ దృష్టికి వెళ్ళినప్పుడు అతన్ని వెంటనే సస్పెండ్ చేసి అతనికి శిక్ష పడేలా ముందుకు తీసుకెళ్లాల్సి ఉంది. బట్ వాళ్ళు అలా బిహేవ్ చేయలేదు అక్కడ. ఇది క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే సామాన్యులకు ఒక న్యాయం, సామాన్య ప్రజలకు ఒక న్యాయం, అంటే ఉన్నతాధికారులకు ఒక న్యాయమా? ఒక మహిళ ఒక తనకి ఇబ్బంది వచ్చి, తన పర్సనల్ లైఫ్లో తనకి ఇబ్బంది వచ్చి ఒక తల్లితో పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లో ఇదా మీరు చేసేది? ఇంకా మరి ప్రజలకి మీ పైన అసలు నమ్మకం ఎలా వస్తుంది? అందరినీ అనట్లేదు, నేను కేవలం మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఈ రకంగా పాల్పడ్డారో వాళ్ళని మాత్రం అంటున్నా. ఎందుకంటే ఇతనికి సంబంధించి మరొక కానిస్టేబుల్ కూడా ఆమెకు ఫోన్ చేసి బెదిరించాడంట. ఫోన్ చేసి కేసు నువ్వు వెనక్కి తీసుకో, వెనక్కి తగ్గు, లేదంటే మా సంగతి ఏంటో చూపిస్తామని అతను కూడా బెదిరించాడంట.
అవన్నీ కాల్ రికార్డింగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఏమి కూడా ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ కానీ విషయాలన్నీ కూడా బయటకు రాకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేశారంటే మరి వీళ్ళు ఆ మహిళకు ద్రోహం చేసినట్లే కదా. ఒక అమాయక మహిళను వాళ్ళు మాయ చేస్తున్నట్టే కదా, మోసం చేసినట్టే కదా. పెద్దవాళ్ళకు ఒక తీరు, ఉన్నోళ్ళకి ఒక తీరు, లేనోళ్ళకి ఒక తీరా. సామాన్య ప్రజలకు న్యాయం దొరకదా పోలీస్ స్టేషన్ లో? ముఖ్యంగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ లో ఎవరు పట్టించుకోరా? సంవత్సరం పాటు ఈ కేసును అలా ఉంచారు. ఆ మహిళ పరిస్థితి ఏంటి? అసలు వెంటనే సస్పెండ్ చేయకుండా మళ్ళీ అతన్ని బదిలీ చేయడం ఏంటి? మార్చి 21 జరిగిందండి ఈ సంఘటన. సో ఒకసారి మీరే అర్థం చేసుకోండి ఎంత చక్కగా మేనేజ్ చేశారో. అంటే వ్యవస్థల చేతులు, అంటే పోలీస్ వ్యవస్థల చేతులు ఉంది కాబట్టి అతను చేయగలిగాడు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి. మరి వాళ్ళ మిస్సెస్, వాళ్ళ భార్య, మరి ఆమె ఎందుకు కొట్టడానికి వెళ్ళిందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ ఇప్పుడు కూడా మరి ఆమెకి ఎటువంటి బెదిరింపులు వస్తున్నాయేమో తెలియదు, కానీ ఇప్పుడు కూడా తెలియకపోతే అసలు ఆమెను ఏం చేసేసేవారు? రెండుసార్లు, ఒకసారేమో పెనాయిల్ తాగించి చంపడానికి ప్రయత్నించారు, రెండోసారి ఒక ప్లేస్కి తీసుకెళ్లి మాయమట్టలు చెప్పి అక్కడ చిత్రహింసలు పెట్టి తనను కొట్టాడు. మరి ఈసారి గనక ఆమె ఒంటరిగా అతని దగ్గరకు వచ్చి ఉంటే అసలు ఏం చేసేవాడు? ఒకవేళ ఏమైనా చేస్తున్నా కానీ ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసేసేవాడు. ఎందుకంటే 1 ఇయర్ పాటు అంత సీరియస్ ఇష్యూ అయినా కానీ 1 ఇయర్ పాటు మేనేజ్ చేయగలిగాడంటే ఇంకా ఈ విషయాన్ని ఎందుకు మేనేజ్ చేయలేడు? సో కాబట్టి నాకు పూర్తిగా అర్థమైంది, అంటే సామాన్య ప్రజలకి ఒక న్యాయం, ఉన్నతాధికారులకి ఒక న్యాయం ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. ఎస్ఐకి బాధ్యత లేదా? పట్టించుకోరా? ఒక మహిళ మీ స్టేషన్కి వచ్చిందంటే మీరు న్యాయం చేస్తారనే కదా. ఒక పక్క భయపెడుతున్నారంటే మీరు కొంచెం ధైర్యం చెప్తారనే కదా. పట్టించుకోకుండా ఇట్లా వదిలేస్తే, పైగా క్రైమ్ బ్రాంచ్ విభాగం సుధాకర్ రెడ్డి అని చెప్పేసి చెప్తున్నారు, మళ్ళీ అతనికి సన్మానాలు. ఇవన్నీ నేను కావాలని చెప్పట్లేదు. నేను కొన్ని పిక్స్ చూశాను, కొన్ని డీటెయిల్స్ చూశాను, చూసిన తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. అంటే ఆ మహిళకు న్యాయం జరగాలి. ఇంకా పోలీస్ స్టేషన్ దగ్గర ఎలా ఉంటే మరి ఇంకా ఎక్కడ ఆ మహిళకు న్యాయం జరుగుతుంది? సో ఖచ్చితంగా ఈ రకంగా పాల్పడిన సుధాకర్ రెడ్డికి కఠినంగా శిక్ష పడాలి. అదే రకంగా మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె కూడా తనపైన దాడి చేసింది కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా శిక్ష పడాలి. ఆమె కూడా ఫిర్యాదు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒక తనని పెళ్లి చేసుకుని ఒక భార్య ఉండి మరొక మహిళకు మరి అతను నాకు పెళ్లి కాలేదని మాయమాటలు చెప్పాడు, ఈమెను కూడా మోసం చేసేట్టే కదా. పాపం ఆమె పిల్లల్ని చూసి లేకపోతే ఎవరిని చూసి మరి ఆమె ఊరుకుందే కానీ ఆమె కూడా ఇందులో ఖచ్చితంగా తప్పు ఉంది. ఆమె కూడా కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో కాబట్టి సుధాకర్ రెడ్డి అనే వ్యక్తికి కఠినమైన శిక్ష పడాలి ఖచ్చితంగా. ఆ మహిళకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని మా ఛానల్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you for watching. Thank you so much.